చెప్పినటువంటి పుస్తకాన్ని మీరు చదువుకోమని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. My 3-10 दिन के పీచే ఢిల్లీ మే గయా భాయ్. రైల్వే ప్రైవేటీకరణ, ఎల్ఐసి ప్రైవేటీకరణ, ఇవన్నీ ఎక్కడైనా నష్టం వస్తుందా అండి? ఎల్ఐసి నష్టం వస్తుందా? ఈయన ఏం చేస్తున్నాడు అని అంటే ప్రైవేటీకరణ ఆర్టీసీ ఎట్లా చేయదలుచుకున్నాడో రైల్వేలు కూడా చేస్తున్నాడు. రైల్వే ప్రైవేట్ చేస్తే దళిత సోదరులారా, నిరుద్యోగులారా, యువకులారా ఉద్యోగాలు రావు అని చెప్పి అందుకనే మీరు మోడీ గారిని ఓడించమని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఆయన కంటే తక్కువేం కాదు ఈయన కేసీఆర్. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1975లో ఇందిరాగాంధీ గారు పేదలకు అసైన్మెంట్ భూములు మంచిరా లేదా? ప్రభాకర్ రెడ్డి గారు, ప్రతాప్ గారు, మీరందరూ కూడా, అందరు నాయకులందరికీ మీరందరికీ తెలుసు. అసైన్మెంట్ భూములను నమ్ముకున్నటువంటి కేసీఆర్కు మీరు ఓటేసేస్తే మనమే నష్టపోతాం. ప్రియమైన మిత్రులారా, మన ఎవరిచ్చినప్పుడు ఆస్తులు భూములన్నీ ఇందిరాగాంధీ గారు ఇచ్చిర్రు. ఇందిరాగాంధీ గారు మీరు మర్చిపోయి వేరే వాళ్లకు ఓటేస్తే మన ఆత్మను మనమే చంపుకున్నట్టు అవుతాం. నేను ఇంకొక చిన్న రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. గట్టిగా చెప్పా, congress ముద్దు, గట్టిగా పిల్లగా, congress ముద్దు, చెయ్యి గుర్తుకే.
చేయి గుర్తు,
గట్టిగా మోడీ గారికి ఇక్కడ ఉన్నటువంటి చుట్టాలకి వినబడాలి, ఖర్గే గారు వస్తున్నారు, revanth reddy గారు వినబడాలి. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. నేను ఒకటి అభిమానం, మనం చిన్న ముచ్చట చెప్పేసి ముగిస్తాను. మనము భారత చెప్తున్నా, నేను అదే చెప్తున్నా బాబు, ఒకటి చెప్తా. అయితే నేనేమంటున్నానంటే మనం మానవత్వం కలిగినటువంటి వాళ్ళం, మానవులం, భారతదేశంలో ఉన్న వాళ్ళం. ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే ఒక కుక్క చచ్చిపోయినా మనిషి చచ్చిపోయినా అయ్యో పాపం అంటామా లేదా? అయితే మన దేశానికి ప్రాణాన్ని అర్పించినటువంటి ఇందిరాగాంధీకి మీరు మనం మర్చిపోవద్దని మీ అందరికీ మనం చేస్తున్నాము. కొంతమంది నాయకులు అటు బీజేపీ వాళ్ళు కానీ ఇటు వేరే టీఆర్ఎస్ వాళ్ళు కానీ, ఏమయ్యా వాళ్ళు ఒకటే కుటుంబం అంటే అటు బీజేపీ వాళ్ళు కానీ కేసీఆర్ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కానీ ప్రాణాలు అర్పించినటువంటి భారతదేశంలో ఉన్నారు ఎవరయ్యా అంటే ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు. వారి యొక్క ప్రాణాలను అర్పించి రక్తాన్ని మన దేశంలో పెట్టిండ్రు. వాళ్ళందరినీ గుర్తు చేసుకోవాలా. మనం నిజమైన మానవులమైతే, మానవత్వం ఉంటే మీరందరూ చెయ్యి గుర్తుకు ఓటేయమని రాష్ట్ర సిపిఐ నాయకుడిగా మీ అందరికీ నమస్కారం చెప్తున్నా. ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను. సార్, ఏందనంటే మన కేసీఆర్ ఉన్నాడు కదా, తెలంగాణ వచ్చినప్పుడు అందరం మనం పోరాటం చేసిన వాళ్ళమే. పోరాటం చేస్తే బంగారు తెలంగాణ అన్నాడు. బంగారు తెలంగాణ ఏమో కానీ రోల్డ్ గోల్డ్ కూడా కొనుక్కునే పరిస్థితులు లేదు. పెట్రోల్ ధర పెరిగితే అడగడు, డీజిల్ ధర పెడతారు. ఇంకొకటి నేను కార్మిక నాయకుని గారు చెప్తున్నా, ప్రతాప్ గారు చెప్పమని అన్నారు. ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేస్తానని చేసిందా? చెయ్యలేదు. అబద్ధాలు. ఉద్యోగాలు ఇయ్యలేదు, జీతాలు పెంచలేదు. ఇటీవల కాలంలో మా యూసుఫ్ గారు ఇన్నే ఉన్నారు రాష్ట్ర అధ్యక్షులు. ఏఐటీసీ నాయకత్వాన నర్సులు అంగన్వాడీలో అందరు సమ్మె చేసిండ్రు. కాబట్టి మీరందరూ చెయ్యి గుర్తుకు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒక్కసారి సిపిఐ రాష్ట్ర నాయకుడిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిద్రపోవద్దు, దొంగలున్నారు, బీహార్ వాళ్ళు ఉన్నారు, వేరే రాష్ట్రాలు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఎత్తులేస్తున్నారు.
ఓకే మిత్రులారా,
అంతిమంగా congress చేయి గుర్తు హనుమంతరెడ్డిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుసు. చెయ్యి గుర్తుకే.
సిపిఆర్ మిత్రులందరికీ ధన్యవాదాలు.
Thank you.
దయచేసి అక్కడ గేటు దగ్గర.